శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి నెల మనం చేసుకునేటువంటి ఈ మైత్రేయ ముహూర్తం అనేది ఈ రోజునే వచ్చిందండి. కొండంత అప్పు ఉన్నా కూడా, కోట్ల అప్పు ఉన్నా సరే మనకి మోక్షాన్ని కలిగించేటువంటి అద్భుతమైనటువంటి సమయం అనేది ఈరోజు మనకి ఉందండి. ఆ సమయంలో ఏం చేయాలి, మన అప్పు తీరాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది మీకు ఈరోజు వీడియోలో చెప్పబోతున్నానండి. ఈరోజు మనకి మైత్రేయ ముహూర్తంతో పాటు మోక్షక ఏకాదశి అంటే మనం ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి అన్నిటి నుంచి మోక్షం కలిగించేటువంటి అద్భుతమైన ఏకాదశి అనేది ఈరోజు మనకి వచ్చి ఉంది. కాబట్టి ఆ రెండు అద్భుతమైన ముహూర్తాలు కలిసినటువంటి సమయంలో మనకున్న అప్పు తీరటం కోసం మనం ఎలాంటి పరిహారం చేయాలి, ఏం చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియోకి ఇంకొంతమందికి చూసే అవకాశం కలుగుతుంది. అలాగే మీరు ఇచ్చే లైక్ మనకి ఒక బూస్టప్ లాగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాము. చాలామందికి మైత్రేయ ముహూర్తంలో ఇలా చేయటం వలన మంచి ఫలితాలు కలిగాయని కూడా మనకి మెసేజ్ చేశారు. అయితే ఎవరైనా చూడని వాళ్ళు, కొత్తగా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి. మైత్రేయ ముహూర్తం ఏ సమయానికి వస్తుంది ఈ రోజున, ఆ సమయంలో మనం ఏం చేయాలి, ఎలా చేయటం వలన మన అప్పు తీరుతుంది అనేది క్లియర్గా తెలుసుకుందామన్నమాట. అయితే మనకి ఏ విధంగా ఉన్నా, అంటే అప్పు బ్యాంకీలో ఉన్నా లేదా వేరే వాళ్ళ దగ్గర వడ్డీకి తీసుకున్నా, ఇట్లా ఏ విధంగా అప్పు ఉన్నా కూడా మనకి తీరేటువంటి అద్భుతమైన సమయం అన్నమాట. మనం బ్యాంకీకి వెళ్ళి మొత్తము అంటే బంగారం లోన్ పెట్టుకున్న వాళ్ళైతే ఒక్కరోజే మొత్తం కట్టలేని పరిస్థితి చాలామందికి ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి అద్భుతమైన సమయంలో మీకు 1,00,000 రూపాయలు ఉన్నా, 10 లక్షలు ఉన్నా ఎంతో కొంత, అంటే కనీసం ఒక 1000 రూపాయలైనా సరే లేదా 100 రూపాయలైనా సరే, 100 రూపాయలు అంటే బ్యాంకుల్లో కట్టించుకోరు కదండి. అలా కట్టించుకొని వాళ్ళకి కూడా నేను మళ్ళీ పరిహారాన్ని అయితే చెప్తానన్నమాట. కనీసం ఒక 1000 రూపాయలు మీ అకౌంట్లో మీ గోల్డ్ కింద కానీ మీ వడ్డీ డబ్బుల కింద కానీ జమ చేసినట్లయితే తొందరగా మీ యొక్క అప్పు అనేది తీరిపోతుందన్నమాట. మీరు బ్యాంకీలో తీసుకున్న రుణాన్ని నుండి విముక్తి పొందుతారు. లేదా గోల్డ్ పెట్టి తీసుకున్నట్లయితే బంగారాన్ని తిరిగి విడిపించుకోవటానికి మంచి అవకాశం అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఈ విధంగా మీరు ఏం చేయాలి అంటే కనుక ఈరోజు మధ్యాహ్నం అంటే మైత్రేయ ముహూర్త సమయంలో మీకు దగ్గరగా ఉన్న బ్యాంకీలో కానీ లేదా మీకు పక్కన మీరు అప్పు తీసుకున్న వాళ్ళు దగ్గరగా ఉన్నా కానీ వాళ్ళకి మీరు ఇవ్వవలసిన దానిలో కొద్దిగా మొత్తమైనా సరే అమౌంట్ అనేది తిరిగి ఇచ్చేసినట్లయితే మీ అప్పు తీరిపోతుందన్నమాట.
అయితే ముందుగా మీరు ఏం చేయాలి అంటే మీరు యూనివర్స్కి thanks చెప్పుకుంటూ నాకు ఇంత అప్పు ఉంది, లేదా నాకు బ్యాంకీలో ఇంత వడ్డీ కట్టాలి, ఇంత గోల్డ్ లోన్ ఉంది అని చెప్పుకుంటూ నేను చిన్నగా కట్టేసేలాగా, నా అప్పు మొత్తం తీరిపోయేలాగా నన్ను దీవించండి అని యూనివర్స్కి చెప్పుకుంటూ యూనివర్స్కి thanks చెప్పుకున్న తర్వాత మీరు ఎవరి దగ్గర అయితే రుణాన్ని తీసుకున్నారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి చిన్నగా నేను ఇంత ఇవ్వగలను, మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత ఇవ్వగలను అని మీరు చెప్పినట్లయితే ఖచ్చితంగా వినితీరుతారండి. ఈరోజు ముహూర్తానికి ఉన్నటువంటి బలం అనేది అంత గొప్పదనమాట. అంటే మీరు ఈరోజు కొద్దిగా ఇప్పుడు చెప్పబోయే సమయంలో గనక కట్టారు అంటే ఖచ్చితంగా మీ వడ్డీ కానీ, మీ అప్పులు కానీ, మీ గోల్డ్ లోన్ కానీ ఏదైనా మొత్తం వితిన్ 47 డేస్ are మామూలుగా అయితే చేయాలి అనుకునే వాళ్ళకి 2-3 మైత్రేయ ముహూర్తాల్లోనే మీ అప్పు అనేది మొత్తం క్లియర్ అయిపోతుందన్నమాట. కొండ అంత అప్పు ఉన్నా సరే తొందరగా తీరిపోయి మీరు మంచి యోగాన్ని పొందుతారు. ఆ అద్భుతమైన సమయం ఎప్పుడు అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నానండి. మధ్యాహ్నము 2:08 నుంచి 3:55 వరకు ఉందండి. ఖచ్చితంగా మనకి 2 గంటలన్నర వరకు, అంటే 2 గంటలన్నర సమయం, 2 గంటల నుంచి 3 గంటల 55 నిమిషాలు ఈ సమయంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మైత్రేయ ముహూర్తంలోనే మీరు ఇవ్వటానికి ప్రయత్నం చేయండి. అంటే ముందు వెనక ఇవ్వకూడదా అంటే ముందు ఇచ్చినా కొద్దిగా పర్వాలేదండి, సమయం దాటిపోయిన తర్వాత అయితే అసలు యూజ్ ఉండదు. కానీ మీరు ఆ సమయానికి గనక ఇవ్వగలిగినట్లయితే మీకు ఇంకా మంచి అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీరు యూనివర్స్కి thanks చెప్పుకుంటూ మీ సమస్య తీరిపోవాలి, తీర్చేయమని అడుగుతూ ఆ శుభ సమయంలో మీ యొక్క అప్పు అనేది కొంత కట్టగలుగుతున్నారు కాబట్టి మీ అప్పు తొందరగా తీరిపోవటానికి మంచి అవకాశాలు అనేవి మీకు వస్తాయన్నమాట. మంచి దారి అనేది మీకు ఆ యూనివర్స్ చూపిస్తుంది. అందుకోసం అనేసి ఇప్పుడు చెప్పిన పర్టికులర్ టైములోనే బ్యాంకీలో అయినా బయట వాళ్ళ దగ్గర అయినా అప్పు తీర్చడానికి ప్రయత్నం చేయండి. అలా దగ్గరలో లేరు, మేము ఎలా తీర్చాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి మీరు ఇస్తున్నట్టుగా ఒక పేపర్ పైన రాసి ఎంతో కొంత అమౌంట్ని ఆ ఒక కవర్లో పెట్టుకుని పూజా మందిరంలో పెట్టుకుని వీళ్ళకి నేను ఇంత ఇచ్చేశాను, ఇవాళ నుంచి నా అప్పు తీరిపోయేలాగా నన్ను బ్లెస్ చేయమని చెప్పి యూనివర్స్కి thanks చెప్పుకోండి. ఈ విధంగా చేయటం వలన కూడా మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. Thank you.